హాయ్ అండి, అందరికీ ఫాదర్స్ డే శుభాకాంక్షలు అండి. అందరూ వాళ్ళ కుటుంబ సభ్యులతో, తల్లిదండ్రులతో కలిసి సంతోషంగా ఉండాలని, జీవితాంతం కలిసి ఉండాలని కోరుకుంటున్నాను. ఫాదర్స్ డే అన్నీ అందరూ చూడడానికి ఆడంబరానికి గిఫ్ట్లు ఇవ్వడం కాదండి. మనం వాళ్ళని ఎంత సంతోషంగా చూసుకుంటున్నాం అన్నది చూడాలి. తండ్రి ఉన్నన్నాళ్ళే చూసుకోవాలండి. తల్లిదండ్రులు లేనప్పుడు బాధపడడం కంటే చూసుకోలేకపోయామే అని ఉన్నప్పుడే సంతోషంగా చూసుకోవాలి వాళ్ళని. వాళ్ళని ఎలా చూసుకోవాలంటే చిన్న పిల్లల్లాగా ట్రీట్ చేయాలి. మన పిల్లలెంతో వాళ్ళు కూడా అంతే అనుకోవాలి. పోగొట్టుకున్న తర్వాత ఏమీ రాదండి. ఆ తల్లిదండ్రులు లేని బాధ అంటే ఆ పడ్డ వాళ్ళకే అర్థమవుతుంది. తండ్రి లేకపోతే ఆ కష్టం ఎలా ఉంటుందో. అందులోనూ ఆడపిల్లలకి మరీ కష్టంగా ఉంటుందండి. వాళ్ళు లేని లోటుని ఎవ్వరూ తీర్చలేరు తండ్రి లేకపోతే. తండ్రి లేకపోతే బాధ అయినా సంతోషమైనా చెప్పుకోవడానికి ఎలాంటి మనిషి దొరకడండి. అంత మనస్ఫూర్తిగా ఎవరితోనూ పంచుకోలేం మన కష్టాన్నైనా సంతోషం. మా నాన్నకి మేము ముగ్గురు ఆడపిల్లలమండి. అనుకోకుండా మా నాన్నకి 2 కిడ్నీలు ఫెయిల్ అయ్యాయి. మా పెద్ద కూతుర్లకి ఇద్దరికి పెళ్లి చేశాడు. ఇంకా చిన్న పాపకు పెళ్లి కాకుండానే మా నాన్నగారు చనిపోయారు. నాన్నగారు పోయిన తర్వాత మేము కోలుకోవడానికి చాలా టైం పట్టిందండి. ముగ్గురం ఆడపిల్లలం, అందులోనే ఇంకా చిన్నపిల్ల ఉంది. అమ్మ ఏం చేస్తుంది, అమ్మకు ధైర్యం చెప్పుకుంటూ ఉన్నాము. కానీ ఏదో తెలియని లోటు, మా కష్టం ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాదు. కష్టం వచ్చినా సంతోషం వచ్చినా చెప్పుకోవడానికంటూ మా నాన్న లేరే అనే బాధ మాలో ఉంది. ఎవరికైనా అంతే, పోగొట్టుకున్న తర్వాత వాళ్ళ విలువ తెలుస్తుంది. అందుకే చెప్తున్నాను, ఉన్నప్పుడే సంతోషంగా చూసుకోండి తల్లిదండ్రుల్ని. పోయిన తర్వాత అనుకున్న బాధపడినా ఏమీ రాదండి. మేము అలా ఏం కాదు, మా నాన్నని చాలా బాగా చూసుకున్నాము. మా నాన్నకి 20 లక్షల దాకా ఖర్చు అయింది, 2 కిడ్నీలు ఫెయిల్ అయ్యి. కాకపోతే భగవంతుడు చిన్న చూపు చూసి మా నాన్నగారు మాకు దూరం అయ్యారు.
మా నాన్న చేసిన పుణ్యమో, ఆ భగవంతుడి దయో, ఆ చిన్న చెల్లెలకు కూడా పెళ్ళి కుదిరింది. కొన్ని రోజులు మా నాన్న తర్వాత చనిపోయిన తర్వాత ఒక సంవత్సరానికి మంచి కుటుంబమే దొరికిందండి మా చిన్న పాపకు కూడా. తల్లిదండ్రులు చేసిన పుణ్యం వల్ల మాకేమో మంచి కుటుంబంలోకి కోడలుగా వెళ్ళాము. కానీ ఏదో తెలియని లోటు. ఊరికి వెళ్ళాలంటే బాధ, వెళ్దామంటే ఇష్టం ఉండదండి. నాన్న ఉన్నప్పుడు నాన్న రమ్మనగానే వెళ్ళేవాళ్ళం. 15 రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి నాన్నని చూడకుండా ఉండేవాళ్ళం కాదు. మా నాన్న కూడా అంతే. ఇక్కడికి వస్తే ఒక పూటే కదమ్మా నేను ఉండేది, మీ ఇంటికి వస్తే మీరే రండి అనేవాళ్ళు. ఇప్పుడైతే ఊరు వెళ్ళాలంటే వెళ్ళబుద్ధి కాదు. ఎప్పుడో ఒకసారి వెళ్తాం. ఇప్పుడు నాన్న ఉన్నప్పుడు అలా కాదు, 15 రోజులకు ఒకసారి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు ఊరికి వెళ్ళక చాలా రోజులైంది. మొన్న వెళ్ళాను. వెళ్ళి నాన్న దగ్గరికి వెళ్ళక చాలా రోజులైంది, నా బాధ అంతా చెప్పుకుందామని నాన్న దగ్గరికి వెళ్ళాను. అక్కడ నేను సంధ్య వెళ్ళి నాన్న దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకొని అక్కడ చాలాసేపే ఉన్నామండి. మా కష్టమంతా చెప్పుకున్నాము, సంతోషాన్నంతా చెప్పుకున్నాము, మా పిల్లల గురించి చెప్పాము. ఇంకా మా సంధ్య పెళ్ళిలో కానీ ఎంగేజ్మెంట్లో కానీ అక్కడ చూస్తే ఆ సంతోషంలో మా నాన్నే కనిపిస్తున్నాడండి నాకైతే. ఎంగేజ్మెంట్లో ఆ కేక్ కట్ చేస్తుంటే ఆ సంతోషంలో మా నాన్న కనిపిస్తున్నాడు. నేను అది చూడలేకపోయాను. నా కళ్ళల్లో నీళ్ళే నిండుకున్నాయి అప్పుడు. మా నాన్న ఉంటే ఇలా ఎంత సంతోషించేవాడో, నాకు ఇంత గొప్ప అల్లుళ్ళు అందరూ దొరికారని. నాన్నని తలుచుకోని క్షణం అంటూ ఉండదు. అయితే నేనైతే నాకు ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి కష్టం వచ్చినా సంతోషం వచ్చినా వాళ్ళు చెప్పుకున్నప్పుడల్లా నాన్న గుర్తొస్తారు. అనుకోకుండా నా రెండవ చెల్లెలకి ఆపరేషన్ చేయించాల్సి వచ్చింది. అదేమో డాక్టర్ గారు సీరియస్ అన్నారు. కానీ సీరియస్ అంటే తనకి ఆపరేషన్ చేసినా ఒక 3 మంత్స్ దాకా కుట్లు వేయడం కుదరదు, అలాగే ఉంచాల్సి వస్తుంది బెడ్ మీదే అని చెప్పారు. అప్పుడు మా బాధ ఎవరికి చెప్పుకోవాలో తెలియదు. అక్కడ సంధ్య, ఇక్కడ నేను ఫోన్ తీసుకొని ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక, తండ్రి ఉంటే చెప్పుకునే వాళ్ళం కదా, మా అమ్మేమో అక్కడ ఉంది, మా అమ్మకి చెప్పుకొని ఏడిస్తే తను కూడా కుంగిపోతుందని తనకి చెప్పుకోలేము మా బాధని. అలా ఉంటుందండి మన కష్టం. తండ్రి లేకపోతే, ఇంటికి పెద్ద దిక్కు లేకపోతే ఎలా ఉంటుందో మేము అనుభవిస్తున్నాం కాబట్టి అర్థమవుతుంది.
కానీ మాకు ఆ భగవంతుడు హెల్ప్ ఎంతో సాయం చేశాడండి. తనకి అక్కడ హాఫ్ డే అంతా సర్జరీ జరిగిన తర్వాత తనకి కుట్లు పడ్డాయి అని ఫోన్ చేశారు. అప్పుడు మేము కాస్త రిలాక్స్ అయ్యాము. అందుకే చెప్తున్నాను, తల్లిదండ్రులను పోగొట్టుకున్న తర్వాత ఏమీ రాదండి. ఈరోజు మనం కూడా మన పిల్లలకి నేర్పించేది అదే. మనం మన తల్లిదండ్రులతో ఎలా బిహేవ్ చేస్తామో పిల్లలు కూడా మన అత్తమామలతో మనం ఎలా ఉంటాం మన పిల్లలు నేర్చుకోవాలి మనల్ని చూసి. ఈరోజు మనం ఎలా చూసుకుంటామో అది చూసి పిల్లలు వాళ్ళు మనల్ని కూడా అలాగే చూసుకుంటారు. మన పిల్లలకి చదువుతో పాటు విలువలు కూడా నేర్పించి పెంచాలని కోరుకుంటున్నాను.
నాకైతే ఎక్కువ సంతోషం వచ్చినా మా నాన్న గుర్తొస్తాడు, ఎక్కువ బాధ వచ్చినా మా నాన్న గుర్తొస్తాడు.
దయచేసి.
ఇప్పటికే 5 సంవత్సరాలు అయింది మా నాన్న పోయి. నేను సంధ్య మొన్న ఊరు వెళ్ళినప్పుడు మా నాన్నగారి దగ్గరికి వెళ్ళి అక్కడే చాలాసేపు కూర్చున్నాము. మా బాధలన్నీ చెప్పుకున్నాం, మా నాన్నతో మనసు విప్పి మాట్లాడాము. కాసేపు అక్కడే కూర్చున్నాం, రావాలనిపించలేదండి. గంట సేపు అక్కడే కూర్చుని వచ్చాము.
చివరగా అందరికీ ఫాదర్స్ డే శుభాకాంక్షలు అండి. మీరు మీ నాన్నగారితో ఎలా ఉండేవారో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.